అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మహాలయ పక్షం, దీనినే పితృపక్షాలని కూడా అంటారు. ఈ పితృపక్షాల గురించి అసలైన కథ మహాభారతంలోనే ఉంది. మహాభారత యుద్ధంలో వీరమరణం పొందిన కర్ణుడు స్వర్గానికి వెళ్తాడు. అక్కడ ఆయనకు బంగారం, వెండి, ముత్యాలు, పగడాలు, వజ్రాలు అన్నీ ఉంటాయి తప్ప తినడానికి తాగడానికి అన్నపానీయాలు కనిపించలేదు. అప్పుడు యమధర్మరాజును ప్రార్థించి, అన్నీ ఉన్నాయి కానీ తినడానికి తాగడానికి ఏమీ లేవు ఎందుకు అని అడిగాడు. నీ జీవిత కాలంలో నువ్వు అవి తప్ప అన్నీ దానం చేశావు, అందుకే అవి లేవు అని సమాధానమిస్తాడు యమధర్మరాజు. మరోవైపు యుద్ధంలో చనిపోయిన వారందరికీ కృష్ణ భగవానుడు తిలోదకాలు ఇప్పించేందుకు సిద్ధమయ్యాడు. బ్రాహ్మణులను పిలిచి పేర్లు చదివించాడు. ఇటు పాండవులు అటు కౌరవుల పేర్లు చదివించినప్పుడు వాళ్ళ వాళ్ళ రక్త సంబంధికులు వచ్చి తిలోదకాలు వదిలారు. కర్ణుడు పేరు చెప్పగానే ఎవరూ ముందుకు రాలేదు. అక్కడే ఉన్న కుంతీదేవి ఏడుస్తూ కర్ణుడు తన కుమారుడేనన్న నిజం చెప్పింది. ధర్మరాజా, కర్ణుడు నా పెద్ద కొడుకు, నీ అన్నగారు, నువ్వు తిలోదకాలు విడిచిపెట్టు అన్నది. అప్పుడు ధర్మరాజు ఇలా అన్నారు, ఎంత తప్పు చేయించావమ్మా, ఇంటికి పెద్దవాడిని పడగొట్టి సింహాసనం నాకు ఇప్పించావు. మీ వద్ద రహస్యం దాగడం వల్ల ఇంత ఉపద్రవం జరిగింది కనుక ఆడవారి నోటిలో ఎక్కువసేపు నిజం దాగకూడదని, ఆడవారి నోటిలో నువ్వు గింజ నానినంతసేపు నిజం నిలబడు ఉండుగాక అని శపిస్తాడు. ఇదంతా పైనుంచి చూసిన కర్ణుడు, నాకెవరూ లేరు కాబట్టి నేను కిందకు వెళ్ళి ఉపకారాలు చేసి వస్తాను అని యమధర్మరాజుని కోరాడు. ఆయన దానగుణం చూసి యమధర్మరాజు అనుగ్రహించాడు. భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యము నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు పదిహేను రోజులు భూమి మీదకు వచ్చిన కర్ణుడు చలివేంద్రాలు, అన్నదానాలు అవన్నీ చేసి అన్నపానీయాలు ఇస్తూ ఉపకారాలు చేసి వెళ్ళాడు. నువ్వు అందరికీ ఇచ్చావు కాబట్టి నీకు అన్నపానీయాలు ఇస్తున్నా అని యమధర్మరాజు అన్నాడు. అప్పుడు కర్ణుడు, ఇలా ఉపకారాలు చేయకుండా వెళ్ళిపోయిన వాడిని నేనే కాదు, చాలామంది ఉన్నారు. శరీరాన్ని విడిచిపెట్టి తర్వాత కూడా భూమండలం మీదకు వచ్చి నేను ఏ ఉపకారం అయితే చేశానో అలా పదిహేను రోజుల్లో ఆ తిథి నాడు ఏ బంధువులు శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళ పేరు చెప్పి కొడుకులు, మనవళ్ళు, ముని మనవళ్ళు దానం చేస్తే అందుకు తగిన ప్రతిఫలం వారి పితృదేవతల ఖాతాలో పడుతుంది అని అనుగ్రహించమని వేడుకుంటాడు.
అందుకు యమధర్మరాజు అంగీకరించి తదాస్తు అన్నాడు. తల్లి, తండ్రి, పెదనాన్న, బాబాయి, ముత్తాత చనిపోయిన తిథి తెలియకపోతే మహాలయ అమావాస్య శ్రాద్ధ కర్మ చేయొచ్చు. మన పూర్వీకుల పేర్లను స్మరించి ఆ రోజు స్వయం పాకం, ద్రవ్యం, కనీసం ఉదకధారంను విడిచిపెడితే ఆ ప్రతిఫలం వారికి చేరుతుంది. పూర్వీకుల పేరు మీద అన్నదానాలు చేసిన మంచి ప్రతిఫలం దక్కుతుంది. ఈ లోకాన్ని వీడిపోయిన వారికి ఉపకారం చేయగలిగిన ఏకైక రోజు మహాలయ పక్షాలు, మహాలయ అమావాస్య. మహాలయ అమావాస్య రోజు తిథి తెలియని వాళ్ళు మహాలయ అమావాస్య రోజు చేయాలి. తిథి తెలిసిన వాళ్ళు ఈ పక్షాలలో పదిహేను రోజుల్లో ఏదో ఒక రోజు వాళ్ళ పేరు మీద అన్నదానాలు చేసిన, శ్రాద్ధకర్మలు చేసిన అన్ని పుణ్యఫలం కలుగుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే.